ఈ వీడియో చూసిన తర్వాత మా పేటిఎం మేధావులు ఏమైపోతారా పాపం నేను వరకు ఎవరికి నచ్చిన స్టోరీ వాళ్ళు వెళ్ళేశాడు వాళ్ళ ఇష్టం ఇంకా నోటికి అద్దు అదిపోలేదు రకరకాల కథనాలు రకరకాల స్టోరీలు ఇటలీ ఆయన ఒకడంటాడు అమెరికా అని చెప్పిన ఒకడంటాడు ఆ నాగార్జున అమ్మ యాదవ్ అంటే అది ఏదో కాస్త ఇసుకు ఇస్తూలాగా ఏదో పేరు చెప్పుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారు ఇటలీలో విచారం చేస్తున్నారు అక్కడ ఆయన అరెస్ట్ చేశారు రేపో మాపో మనం సంచలన వార్త అని చెప్పేసి ఆడు స్టోర్ ఆడిది ఐఎస్ఆర్ స్టూడియో ఆడిది రకరకాల మాట ఈ పేటిఎం మేధావులు అంతా చేసింది అదే నిన్న మొన్న దాకా కూడా నిన్నటి వరకు కూడా ఇది రాత్రి కూడా తమిళ పెట్టాను కదా మా కేసు ప్రసాద్ది నీకైతే ఇంకా అపర్ మేధావులే ఇంకా అబ్బాయి నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్లో ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు రారు నాకు తెలుసుక నాకు అన్నయ్య తెలిసిపోతే చెప్తానండి మాకు చెప్పేటోళ్ళు ఏంది చెప్పింది బొచ్చి నీకు చూడు సచ్చిపో చూసి ఈ వీడియో చూసి నీళ్ళు లేని బావి ఏదైనా దూకు అందులో ఉంటే దూకే సగం దరిద్రం వదులుతుంది రాష్ట్రానికి బట్టిన సగం దరిద్రం వదులుతుంది నీలాట ఎవరికో ఉపయోగం లేదు నీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికో ఉపయోగం లేదు చూసా కదా సీఎం నినాదాలతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ హోరెత్తిపోయింది చూసి ఏడన్నా వీలాంటల కోసమే మీ ఏడుపులు ఇవాళ నుంచి సపరేట్గా ఉంటాయి వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉంటాయి నిన్న దాకా మనం మాట్లాడిన దానికి సమాధానం చెప్పం లేదు మేము తప్పు మాట్లాడేమో లేదు మాకు తప్పుడు సమాచారం వచ్చిందనో మేము ఆ విధంగా ఆ విధంగా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదను దానికి సమాధానాలు చెప్పరు మళ్ళీ కొత్త రాంగం అందుకుంటారు ఇంకా మీ బతుకు చేయడం ఒక మాట నిజం ఉండదు ఒక మాట వాస్తవం ఉండదు మళ్ళీ అంటారా తమ్ముణులు చూసి మీరు ఎలా చెప్తారు చెప్పించి కొడతారు వీడియోలో మాట్లాడింది కదా తమ్ముణలో పెట్టాలి అంటే తమ్ముణలో ఒకటి లోపల వీడియో ఒకటి మాట్లాడతారా జోడు దిగిపోతే అలాంటి డ్రామాలు ఆడితే అలాంటి అప్పబాయి మాటలు మాట్లాడితేనే చెప్పించి కొట్టాలనిపిస్తుంది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోలు ఏదైతే ఉందో అదే కదా తమ్ముళ్ళు పెట్టాలి అంటే మీరు తమ్ముణీళ్ళు పెట్టి ఎవరిని ఎరుపప్పులు చేద్దామంటారా కేఎస్ ప్రసాద్ మాట్లాడుతుంటాడు ఈ బ్యాచ్ అంతా తింగురాళ్ళండి తమ్ముళ్ళు పెట్టేసి మోసపోతూ ఉంటారు తమ్ముళ్ళు చూసి మోసపోతూ ఉంటారు అసలు వీడియోలు ఏముంది అంటే నువ్వు జనాలు ఎరుపలు చేయట్లేదు తమ్ముళ్ళు పెట్టేసి వెళ్ళా మీరే పెద్ద ఎరుపప్పులు మరి మీకు అందరూ ఎరుపప్పగోళ్ళు అవునా పనికి మళ్ళీ సుంట అలా కానీ అన్ని పనికి మాల విశ్లేషణ ఒక్కడ పనికి వచ్చే విశ్లేషణ ఉండదు చూసా కదా ఇప్పుడు మళ్ళీ వెళ్ళు అలవాటే కానీ మళ్ళీ ఒక కొత్త స్టోరీ వెళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇటలీలోచ వచ్చేయడం అల్లని అల్లుతాను ఈసారి మామూలుగా తిట్టను నేను గోవు గుయ్యి తిడతారు కొడతారు కూడా కాబట్టి అనవసరమైన ప్రేలాపన అనవసరమైన విశ్లేషణ పనికిమాల మాల విశ్లేషణ చేయమాకండి అన్నీ వీడికే తెలిసినట్టు మాట్లాడతాడు నేను రాత్రి చూసి చాకు ఇంకొక ఉన్నాళ్ళ మేధావి అవయ్యన్నారు ఆయన ఓవరేషన్ మామూలుగా ఉండదు ఈయన ఓవరాక్షన్ అంటే ఆయన ఓవరాక్షన్ ఇంకా చూడలేమ్మా ఈయన చెప్పేదే సోల్ అంటే ఈ సోల్కి ఆయన రియాక్షన్ ఇంకా ఇంకా దారుణు అని నీకు తెలుసా ఆయన ఎట్ల ఉన్నాడు నిజమా నిజం ఎట్లలో ఉన్నాడు ఆయన నాకు అలా తెలిసిపోద్ది ఏం తెలిసిపోయింది నీకు బొచ్చు తెలిసి తెలియదు సచ్చి తెలియదు అంతా పోరానమే ఒక మాట నిజమే ఉండదు అన్నీ అబద్దాలే శామణి అయిపోతున్నావు అంతే విశ్లేషకుడు పేరుతో నీ జోబుని నింపుకొని శుభ్రంగా పది అక్కడో పాతిగా పది తీసుకుంటా పబ్బం గడిపిస్తున్నావు తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు ఒకటికి నీదొక బొక్కడా విశ్లేషణ చూసావు కదా చంద్రబాబు నాయుడు గారి కాన్ఫిడెన్స్ ఎలా ఉందో కనబడుతుందా ముఖంలో జగన్మోహన్ రెడ్డి ఏంటి రాడే జగన్మోహన్ రెడ్డి రాడే అంటున్నా పానిక్మాన్ నా అభిప్రాయం అది మీకు ఇంకో తొమ్మిది జీవితం చూడండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎట్ల దొరికేశాడు దొరికేసాడు ఈయన ఆ పేటిఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా ఆయన ఆయన దొరికాడు ఏంటి ఆయన చూకి దొరక దొరకడం ఏంటి ఆయన ఎవరికన్నా చెప్పబడకుండా పారిపోయాడా లేదంటే నీకు చెప్పాలా లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా ఎవరికైనా చెప్పాలా ఆయన పైన అవినీతి కేసులు ఏమి లేవు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాసర్లేదు ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోవాల్సర లేదు మరి ఏమి మన పనికి మళ్ళీ విశ్లేషణ అంటే ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలి తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి వాళ్ళు దాన్ని ఫిక్స్ అయిపోయి రాళ్ళు వేరేదేం లేదు ఇంకా ఖచ్చితంగా అలా అయితేనే వివర్షిప్ కొద్ది రీచ్ ఉంటుంది నువ్వు మాట్లాడితే మాట్లాడు ఈశ్వర్కి ఏం పోయే కను వైఎన్ఆర్కి ఏం పోయే కనుకో అర్థం కాళ్ళెలవా ప్రసాదు చేపతాను కానీ సిగ్గు ఉండాలి నీకు ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావు సిగ్గు చెరవలేదా నీకు అసలా తెరపప్పులా కనబడతావు అని చెప్పినా వాళ్ళ కూడా అడగట్లేదు అవునా సార్ నిజమా సార్ నేను నమ్మొచ్చా ఖచ్చితంగా వంగగీత గారు గెలిచేస్తారా ఎరిపప్పులు అయిపోవడం తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా అలాగే లెక్క లెక్కేయాలా పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు మీ ఎదుగుదల కోసం అంతే ప్రతి ఒక్కడు నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడు ఎదుగుదల కోసం ఆడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక వేసుకోవాలి మెల్లలో నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనో నాలుగు ఛానల్స్లోనో కూర్చొని డిబేట్ చేసేస్తే ఇంకా ఆడంత అపరమేదవ లేడు కాళ్ళంత ఆడు పొంగిపోతాడన్నమాట నా అంత మొఘలు లేడు ఇంకా ప్రతీదీ నాకే తెలుసు అన్నిటి మీద కోడిగుడి మీద ఏకలెక్కెట్టే వారి కొన్ని అడిగి తెలిసింది ఏంటంటే ఏమోచు తెలియదు నాలుగు మాటలు అడిదిప్పి అడిదిప్పి ఆకుపాకు కరేపాకు అంతే ఆకుపాకు కరేపాకు కరేపాకు ఆకు అంటాడు అంతే అంతమించి ఏముండదు అందులో మీ విశ్లేషణ తగడటా ఒక్కొక్కసారి ఏమని చెప్తుంది అంటే అందరు రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా అలాగే అనుకోవాలి ఇంకా మేమల్ని దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ కొంచెం రియాలిటీలోకి రండి రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది బాగో కదని చెప్పి నేనేమనట్లా మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది నీకు అక్క ఎక్కే తేడా తల్దా మళ్ళీ ప్రతి ఒక్కరిని విమర్శించేస్తాం రాధాకృష్ణ గారికి ఒక పేరు వంశీ గారికి ఒక పేరు టీవీ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఒక పేరు ఈనాడు వాళ్ళకి ఒక ఈనాడికి ఒక పేరు మరి నీకో నీకో అంటున్నా మనకున్న క్రెడిబిలిటీ ఏంటో బడికి పేర్లు పెట్టేస్తున్నా కరెక్టే మరి నీకు పేరు పెట్టి పడేవాడు కాశ్మీర్ గడి అని చెప్పి మేము పెట్టారా సార్ ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అయిపోదాం అయిపోదామంటే అది అన్ని కాలాలు చల్లదు సార్ అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది రాజకీయ విశ్లేషకుడుగా నువ్వు రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పు పట్టవచ్చు ఇంకో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది లేదంటే ప్రభుత్వం ఇలా చేసి ఉంటే కనుక ఇదే నిర్ణయం ఇంకొకలాగా చేసి ఉంటే ప్రజలకు మేలు జరుగుద్ది ప్రజలు బాగుపడతారో గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరూ ఆయన విమర్శించాలా ఈయన్ని విమర్శించాలా తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏది ఏదో పెద్ద అపరమేదాగా నేను అదే చెప్తా ఏంటి మీకైతే సొత్తు లేదో మొదటి నిజంగా తెలియదు నీకు చదువుకున్నా అంతే చదువుకున్నాం వాళ్ళని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు సగం మాటలు ఇంగ్లీషు ఇటు తెలుగులోని ఇంగ్లీష్లోనే మాట్లాడగానే అవి బాబు చూసుకోలేము అనుకుంటాను ఇటు పెద్ద అంత ఎంత పెద్ద అపరమేదవో ఎక్క ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నాడు ఏనా బొక్క లేదు అక్కడ అక్కడికి తెలిసింది ఘోరంతా కొనంతా తెలిసిన వాళ్ళకి ఫీల్ అయిపోతాడో అది ఇద్దరు ఒకటే మనకు వచ్చింది వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది కూడా మనం ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టేసినా మాత్రం పెద్ద మొగడం అయిపోం మనం కొద్దిగా అత్యా వారాలు మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రిజల్ట్ వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది